ముందుకు వచ్చేసానండి. ఇక అసలు ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా మరి. రోజంతా ఆకలి కాకుండా ఉండాలన్నా, వెయిట్ లాస్ అవ్వాలన్నా, అలానే చాలా ఆరోగ్యకరమైన ఉపయోగాలున్న ఈ జొన్న రవ ఉప్మా కోసం మన ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, అల్లం ముక్కలు, కరివేపాకు, ఇలానే మీ ఇంట్లో ఏ కూరగాయలున్నా కూడా వేసుకోవచ్చండి. చాలా హెల్తీ. ఇలాగా నేనైతే ఈరోజు ఇవన్నీ కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ముందుగా ఒక ప్యాన్లో జొన్న రవ్వను ఒక గ్లాస్ వరకు తీసుకొని ఇలాగ డ్రై రోస్ట్ చేసుకోవాలి. నేను ఈ గ్లాస్ కొలతకు ఈరోజు మీకు చెప్తూ ఉన్నాను. తర్వాత వేయించుకున్న జొన్న రవ్వను ఒక ప్లేట్లోనికి తీసేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్ని స్టవ్ మీద ఉంచి కొద్దిగా నూనెను కానీ నెయ్యిని కానీ రెండిట్లో ఏది వేసుకున్నా కూడా బాగుంటుందండి. రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పును వేసి దోరగా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే నూనెలోకి పోపు దినుసులు వేసుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇలాగా కొద్దిగా పప్పులు ఎక్కువగా వేసుకుంటే మనకు ఉప్మాలో అక్కడక్కడ తగిలి మంచి రుచిగా అనిపిస్తుంది. అన్నీ కూడా సన్నని సెగపైన బాగా వేగిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, అలానే బీన్స్ ఏవి ఉంటే అవండి. నేను ఇక్కడ గ్రీన్ పీస్ని కూడా యాడ్ చేసుకుంటూ ఉన్నాను. తర్వాత కరివేపాకు అన్నీ వేసి జస్ట్ రెండు నిమిషాలు అలా వేయించుకున్న తర్వాత ఒక గ్లాసు జొన్న రవ్వకు మూడున్నర గ్లాసు వరకు వాటర్ అయితే పడతాయండి. కొద్దిగా పొడి పొడిగా రావాలి అంటే మూడు గ్లాసులు అయితే సరిపోతుంది. నీళ్లను వేసి కొద్దిగా రుచికి సరిపడా ఉప్పును కూడా వేయాలి. నీళ్లు మరిగిన తర్వాత ముందుగానే వేయించి పెట్టుకున్న జొన్న రవ్వను కూడా అందులోకి యాడ్ చేసి బాగా కలిపి ఉంచి మంటను లో ఫ్లేమ్లోకి ఉంచి రవ్వ ఉడికే వరకు బాగా ఉడకనివ్వాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికే వరకు బాగా ఉడికించుకోవాలి. ఇక అంతేనండి, మనకు టేస్టీ టేస్టీ జొన్న రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. ఇక మనం దీని మీద కొద్దిగా నెయ్యిని వేసుకుని మనకి ఇష్టం వచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ అండ్ చాలా హెల్తీ అయిన జొన్న రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోతుందండి. వెయిట్ లాస్ కావాలన్నా, అలానే తిన్న తర్వాత ఎక్కువసేపు ఆకలి కాకుండా ఉండాలన్నా మనకు ఈ జొన్న రవ్వ చాలా హెల్ప్ అవుతుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది తప్పకుండా నాతో కామెంట్ చేసి షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఈరోజే చూస్తూ ఉంటే ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే మేము వీడియోస్ పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగనే వీడియోలు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా వీడియో అనేది చాలామందికి షేర్ అవుతుంది. మరొక మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. లోకా సమస్త సుఖినో భవంతు.